ఓం నమః శివాయ. శ్రీరస్తు, శుభమస్తు, లోక కళ్యాణమస్తు. 108 రోజుల లోక కళ్యాణ దీక్షలో భాగంగా ఈరోజు 10వ రోజు, గురువారము. నేను ప్రతిరోజు ఏదో ఒక దైవం మీద పాట పాడడం ఆనవాయితీ కదా. ఇవాళ నేను సాయిబాబా మీద రాసిన మరొక్క పాట పాడదలుచుకున్నాను. ఈ పాట మీకోసం. సాయి భక్తులందరూ విని తరించండి. ఓం సద్గురు సాయినాథాయ నమః. ఏమని వర్ణించనో సాయి నీ మహిమేమని వర్ణించనో, ఏమని వర్ణించనో సాయి నీ మహిమేమని వర్ణించనో. జ్ఞానస్వరూపుడగు మా బొజ్జ గణపతి నీవే, జ్ఞానస్వరూపుడగు మా బొజ్జ గణపతి నీవే. అభయ హస్తము చూపే అంజనీ పుత్రుడు నీవే, అభయ హస్తము చూపే అంజనీ పుత్రుడు నీవే. త్రిమూర్తి రూపా దత్తావతారము నీదే, త్రిమూర్తి రూపా దత్తావతారము నీదే. అందాల రాముడు నీవే, ఆనంద కృష్ణుడు నీవే, అందాల రాముడు నీవే, ఆనంద కృష్ణుడు నీవే. ఏమని వర్ణించనో సాయి నీ మహిమేమని వర్ణించనో, ఏమని వర్ణించనో సాయి నీ మహిమేమని వర్ణించనో. శక్తి స్వరూపిణి గాయత్రి మాతవు నీవే, శక్తి స్వరూపిణి గాయత్రి మాతవు నీవే. అందాల రాశి ప్రకృతి మాతవు నీవే, అందాల రాశి ప్రకృతి మాతవు నీవే. విద్యాస్వరూపిణి శారదా మాతవు నీవే, విద్యాస్వరూపిణి శారదా మాతవు నీవే. ఏమని వర్ణించనో సాయి నీ మహిమేమని వర్ణించనో, ఏమని వర్ణించనో సాయి నీ మహిమేమని వర్ణించనో. పాలించే ప్రభు నీవే, బోధించే గురువు నీవే, పోషించే తండ్రి నీవే, లాలించే తల్లి నీవే. పాలించే ప్రభు నీవే, బోధించే గురువు నీవే, పోషించే తండ్రి నీవే, లాలించే తల్లి నీవే. ఏమని వర్ణించనో సాయి నీ మహిమేమని వర్ణించనో. ఏమని వర్ణించనో సాయి నీ మహిమేమని వర్ణించనో. ఆపద్బాంధుడు నీవే, ప్రేమమూర్తివి నీవే. ఆపద్బాంధుడు నీవే, ప్రేమమూర్తివి నీవే. హృదయాంతరంగమున ఆత్మస్వరూపము నీదే. హృదయాంతరంగమున ఆత్మస్వరూపము నీదే. ఏమని వర్ణించనో సాయి నీ మహిమేమని వర్ణించనో. ఏమని వర్ణించనో సాయి నీ మహిమేమని వర్ణించనో.